సమ్మర్ సీజన్లో మాత్రమే దొరికే ఐస్ యాపిల్స్ అంటే తాటి ముంజలు. ఎండాకాలం వచ్చిందంటే రోడ్ల వెంట తాటి ముంజలు ఎక్కువగా అమ్ముతుంటారు. తాటి ముంజలు బోలెడు పోషకాలను నిండి ఉన్నాయి. శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. వేసవి వేడి నుంచి మనల్ని రక్షిస్తాయి. శరీరానికి అవసరమయ్యే విటమిన్లు ఏ, బి, సిలు ఈ తాటి ముంజలు సమృద్ధిగా నిండి ఉంటాయి. వాటితో పాటు జింక్, పొటాషియం లాంటి మినరల్స్ కూడా ఉంటాయి. వేసవిలో తరచూ తాటి ముంజలు తినడం వల్ల డీహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది. తాటి ముంజలు రకరకాల ట్యూమర్స్, బ్రెస్ట్ క్యాన్సర్ కణాలను అభివృద్ధి చేసే ఫైటోకెమికల్స్, ఆంథోసెనియన్ లాంటి వాటిని నిర్మూలిస్తాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అయితే తాటి ముంజలు తినడం ఆడవారికి మంచిదేనా? నిపుణులు ఏం చెబుతున్నారు ఇప్పుడు తెలుసుకుందాం. ఎండాకాలంలో మాత్రమే అందుబాటులో ఉండే తాటి ముంజలు తినడం వల్ల జీర్ణ సంబంధిత వ్యాధులు దరిచేరకుండా ఉంటాయి. ముంజల్లో iron, calcium, potassium, zinc, vitamin B లాంటి పోషకాలు చాలా ఉన్నాయి. ఇది ఎండాకాలంలో వరం లాంటిది. ఎసిడిటీ వంటి సమస్యలు తగ్గిపోతాయి. చిన్నపిల్లలు, వృద్ధులకు సైతం తాటి ముంజలు ఎంతో మేలు చేస్తాయి. పొటాషియం గుండె సంబంధిత వ్యాధులు రాకుండా దోహదపడుతుంది. రక్తపోటు అదుపులో ఉంటుందని చెప్తున్నారు వైద్యులు. హిమోగ్లోబిన్ శాతం తక్కువగా ఉన్నవారికి తాటి ముంజలు ముందస్తులా పనిచేస్తాయి. రక్తహీనత సమస్య తగ్గుతుంది. ఎండాకాలంలో చర్మ వ్యాధులను నివారించడానికి తాటి ముంజలు చాలా ఉపయోగపడతాయి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ను కరిగించి బరువు తగ్గించే శక్తి తాటి ముంజలకు ఉంటుంది. కడుపు సంబంధిత సమస్యలు నయం చేస్తాయి. మలబద్ధకం, విరేచనాల సమస్యలు ఉన్నవారికి ఇవి చాలా మంచిది. ముంజలు తినడం వల్ల పేగుల్లోని పుండ్లను కూడా నయం చేస్తాయి. నాలుకపై తరచుగా పుండ్లు వస్తుంటే 2 ముంజలను గుజ్జు తీసి మిక్సీలో వేసుకొని రుబ్బుకొని అందులో కొబ్బరి పాలు కలిపి ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో తాగితే అల్సర్ సమస్య తగ్గుతుంది. షుగర్ పేషెంట్లు ముంజలు తింటే రక్తంలో చక్కెర స్థాయి స్థిరంగా ఉంటుందని చెబుతున్నారు. అజీర్తి సమస్య, కాలేయ సమస్య ఉన్న వాళ్లకు ముంజలు తినడం చాలా మంచిది. ఎండాకాలంలో జుట్టు, చర్మ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి, మొటిమలు రాకుండా ఉండడానికి తాటి ముంజలు తినొచ్చు. మండే ఎండల వల్ల వచ్చే చెమటకాయలు, బొబ్బలు, ఇతర చర్మ సమస్య నుంచి బయటపడటానికి ముంజలు సహాయపడతాయి. ఎండాకాలంలో ఎక్కువగా వేధించే చెమటకాయల సమస్యకు సైతం తాటి ముంజలు మంచిది. తాటి ముంజల నీటిని చర్మానికి రాస్తే చెమటకాయలు త్వరగా తగ్గిపోతాయి. గర్భిణీలు ముంజలు తింటే త్వరగా జీర్ణమవుతుంది. అలాగే తరచుగా ఎసిడిటీ, మలబద్ధకంతో బాధపడుతుంటే దాని నుంచి బయటపడటానికి ముంజలు సహాయపడతాయి. బాలింతల్లో తల్లిపాలు బాగా వస్తాయి. అంతేకాకుండా బిడ్డకు పోషకాలు బాగా అందుతాయి. ఆడవారిలో వైట్ డిశ్చార్జ్ సమస్య తగ్గుతుంది. తాటి ముంజల్లో ఉండే రసాయనం ఆడవాళ్లకు వచ్చే రొమ్ము క్యాన్సర్ గడ్డలు రాకుండా అడ్డుకుంటుంది.